నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motive channel. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే చాలా బాధాకరమైన న్యూస్ అనమాట. ఎంత బాధాకరం అంటే తొమ్మిది తొమ్మిది తొమ్మిదో తరగతి చదువుతున్న అమ్మాయి, ఎనిమిదో తరగతి చదువుతున్న అబ్బాయి ప్రేమించుకొని ఇంటి నుంచి వెళ్ళిపోయారు అన్నమాట. ఫ్రీడమ్ కోసం, మేము స్వతంత్రంగా బతకాలని చెప్పి. ఇది ఎక్కడ కాదు, హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఇది బయటికి ఎలా వచ్చిందంటే ఆటో డ్రైవర్కి డౌట్ వచ్చి మొత్తం ఎంక్వైరీ చేస్తే తెలిసింది. వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి మ్యాటర్ అంతా కనుక్కొని కాల్ చేసి కనుక్కుంటే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. ఇది వచ్చింది ఎక్కడి నుంచి? అది కృష్ణాలంక కృష్ణాలంక నుంచి వచ్చి హైదరాబాద్లో రూమ్ కోసం వెతుకుతున్నారంట. రూమ్ కోసం వెతుకుతా ఉంటే ఆటోలో ఆటో డ్రైవర్కి ఫస్ట్ ఏమో నా క్యాజువల్గా ఉండే, తర్వాత ఆటో డ్రైవర్ మైనర్స్ మైనర్స్ కదా వీళ్ళని చెప్పి ఆటో డ్రైవర్ డౌట్ వచ్చి ఆరా తీసి ఇంకా ఆయన స్టైల్ ఆయన ఎంక్వైరీ చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఇలాంటి న్యూస్లు తక్కువేం కాదు, చాలా జరుగుతున్నాయి. మొన్న మనం చూసిన మొన్న మనం చూసింది కూడా అరవై ఏళ్ళ ముసలోడు కాస్ట్ నుంచి ఒక అమ్మాయిని తీసుకు చిన్నపిల్లని తీసుకు ఆమె కూడా ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయి అని చెప్పి న్యూస్లు బాగా వస్తున్నాయి. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం కొత్తగా ఇప్పుడు ఇది జరిగి టూ డేస్ నుంచి హల్చల్ అవుతుంది. మనకేంటంటే ఇప్పుడున్న మన సోషల్ మీడియాలో సమంత గారి మ్యాటర్ ఎక్కువ హల్చల్ అవుతున్నందువల్ల ఆమె పెళ్లి మీద పడి ఇప్పుడు ఈ వీడియోని ఎవరు పట్టించుకోవట్లేదంట, ఎవరు పట్టించుకోవడం లేదనమాట. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ అంటే పది నిమిషాల లోపు మాట్లాడుకోవడానికి ట్రై చేస్తా. చాలా తక్కువ అంటే చాలా తక్కువ వ్యవధిలోనే మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇది ఒక చాలా informative విషయం అనమాట. నాకు తెలిసింది మీకు కూడా తెలుసు. కొంచెం మనం డిస్కస్ చేసుకున్నట్లు ముఖాముఖి కూర్చొని డిస్కస్ చేసుకున్నట్టు మాట్లాడేసుకుందాం. Okay, let's start our topic. ఒకప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయపడేవాళ్ళు మైనర్లు కానీ, పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిలు పదిహేను సంవత్సరాలకి పెళ్లి చేయాలంటే మాకు ఇప్పుడే పెళ్ళి అవుతే మేము చదువుకుంటామని, మాకు ఫ్రీడమ్ కావాలని కొట్లాడిన అమ్మాయిలు, అబ్బాయిలు కూడా అంత తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపని అబ్బాయిలు ఇప్పుడు సమాజం చాలా వరకు మారిపోతుంది. కాదు, మనమే సమాజాన్ని తప్పు పట్టేస్తున్నాం. ఎందుకంటే సమాజంలో ఎవడు ఉండడు, నువ్వు నేను మనుషులు తప్ప ఎవరు ఉండము. దాంట్లో ఏంటంటే ఇప్పుడు బిజీ లైఫ్లో తల్లిదండ్రులు పిల్లలు పట్టించుకోకపోవడం. మన గతాలు చూసుకుంటే మనకు కూడా టెన్త్ చదివేటప్పుడు నైన్త్ చదివేటప్పుడు మనకు కూడా మెమరీస్ ఉన్నాయి. అబ్బా, మన టెన్త్లో ఒక అమ్మాయిని ప్రేమించింది, మన స్వీట్ మెమరీస్, మనం చేసిన అల్లరి పనులు అన్నీ ప్రతి ఒక్కరికి గుర్తుంది. మన తల్లిదండ్రులు ఏంటంటే మనకి భయం పెట్టడం కానీ, వాళ్ళు కొట్టడం కానీ, తల్లిదండ్రులు అంటే మనం భయపడటం కానీ, వాళ్ళు ఎవ్రీ మినిట్ మనం కేర్ తీసుకోవడం, వాళ్ళు ఎంత పని చేసినా ఇంటికి వచ్చి మనకి ఇది చదివి చూపిరా, ఇదేంటి నాకు తెలియదు అని చెప్పి వాళ్ళు వచ్చి మనకు చూపించడం కానీ, అప్పుడు మన తల్లిదండ్రులు చదివి రాదు కాబట్టి వాళ్ళు ఎవ్రీ వన్ మనల్ని అడుగుతూ ఉండేవాళ్ళు, మనకి టైం వాళ్ళతో స్పెండ్ చేసేటోళ్ళు. ఇప్పుడైపోయి ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు అయిపోయారు. ప్రతి ఒక్కళ్ళు ఎంతో తెలుగు అయితే చదవడానికి ప్రతి ఒక్కరికి వస్తుంది. పిల్లల్ని ఎవరు పట్టించుకుంటలేరు, వాళ్ళ వాళ్ళ విషయాలు వాళ్ళు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరికి సచివాలయాలు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉద్యోగాలు అవి ఉన్నాయి. మూమెంట్ వాళ్ళ పోయి కొనుక్కోవడం, వీళ్ళ పోయి కొనుక్కోవడం, పిల్లల్ని పట్టించుకోవడం మానేసారు. వాళ్ళకు ఒక ఫోన్, కొన్ని ఫోన్లు ఇవ్వటం కానీ, ఇంక్లూడింగ్ మొన్న జగన్ అన్న ఇచ్చిన ట్యాబ్తో సహా, జగన్ అన్న ఇచ్చిన ట్యాబు చాలా వరకు ఆయన ఇచ్చింది మేలు కోసం, ఎందుకంటే చదువుకొని అది అని చెప్పి. కానీ దాంట్లో యూట్యూబ్ చూడవచ్చు, యూట్యూబ్లో కూడా ఎలాంటి వీడియోలు వస్తాయో మీకు తెలుసు. దీని గురించి జగన్ అన్న ట్యాబ్ గురించి వాళ్ళు చేసే పిల్లలకి ఆయన మంచి చేయాలనుకుంటూ ఆడ జరిగింది కూడా బెడిసి కొట్టింది. దీని గురించి మీరు కావాలంటే కింద కామెంట్ చేయండి. జగన్ అన్న ట్యాబ్ గురించి మనం ఫుల్ వీడియో తర్వాత మీరు అడిగితే మీ కామెంట్లు బట్టి మేబీ ఒక టెన్ కామెంట్స్ పైన వస్తే డెఫినెట్గా చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడు మనం పర్టికులర్గా మాట్లాడుకుని సమాజం గురించి, మనం మన లైఫ్లో జరిగే సమాజం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతి విషయం మారిపోయింది ఫోన్ వల్ల, మొబైల్ వల్ల. తల్లిదండ్రులు ఒకప్పుడు లెటర్స్ రాసుకునేవాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమ. నా అవగాహన ఉన్నంత వరకు నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడే స్మార్ట్ అప్పుడే చిన్న చిన్న మొబైల్స్ బయటకు వస్తున్నాయి. స్మార్ట్ ఫోన్స్ రెండు వేల పదిహేను తర్వాత బాగా హల్చల్ అయినాయి. అంతకుముందు చాలా రెండు వేల పది లోపల కిడ్స్ కానీ, రెండు వేల పది లోపల కిడ్స్ కానీ లెటర్స్ అనమాట. ఒక అమ్మాయి ప్రేమిస్తే మన పిల్లలు పంపించడం కానీ లెటర్స్ కానీ అందరం చాలా గొప్ప. ఒక బాగున్నావా తిన్నావా అని అడగనీకే చాలా కష్టపడే రోజులు అవి. అలాంటి రోజుల నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరికి మొబైల్ వచ్చేసింది. అంటే మెసేజ్ చేసుకోవడం, అంటే వాట్సాప్లో చాటింగ్ చేసుకోవడం, ప్రతి దాని తల్లిదండ్రులు కూడా ఏంటంటే నేను అన్నం తిన్నాను ఏడవగానే వాళ్ళకి మొబైల్ ఇప్పించడం. ఇప్పుడు మొబైల్ అంటే వాళ్ళు ఎక్కువ కూడా కాదు, ఐదారు వేల మొబైల్స్ వస్తున్నాయి. అది ఇప్పిస్తే వాళ్ళు ఫోర్ జీ ఫోన్. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కూడా శాంసంగ్ ఐదు శాంసంగ్ ఫోనే ఉంది, సిక్స్టీ ఫోర్ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ది ఆరున్నర వెయ్యికే ఉంది. అదే ఇప్పుడు స్మార్ట్ ఫోన్ కూడా తక్కువలో ఇప్పుడు వచ్చేస్తున్నాయి ఇప్పుడు generation బట్టి. ఒకప్పుడు మామూలు ఫోన్ కొనాలంటే తడి మోపుడు అయ్యేది. మామూలు ఫోన్ కొనాలంటే ఒకప్పుడు ఐదు ఆరు వేలు ఉండేది. అప్పట్లో ఐదు ఆరు వేలు అంటే మామూలు మ్యాటర్ కాదు. ఇప్పుడున్న generation ఐదు ఆరు వేలు అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు అని ఇప్పించేస్తారు. వాళ్ళు చేసే పనులు ఏంటో తల్లిదండ్రులు చెక్ చేసుకోరు. ప్రతి ఒక్కరు తెలుసు, ప్రతి ఒక్కరు తల్లి పిల్లల్ని గైడ్ చేయాలని చెప్పి చదువుకున్న తల్లిదండ్రులు. ఇదివరకు నా మా అమ్మ నాన్న కూడా పెద్ద చదువు రాదు మా నాన్నకి. కానీ ప్రతిరోజు నేను స్కూల్ నుంచి రాగానే మా నాన్న ఇదేంటి చదివి చెప్పురా, బుక్లు ఏముంది అది చెప్పురా ఇది చెప్పురా అని చెప్పి మా నాన్న కూడా, మా అమ్మ నాన్న కూడా పెద్ద చదివే రాదు. మా నాన్న కూడా ఏం రాదు, మా టాపీ పని మేస్త్రి పని చేయని పోతారు. సాయంత్రం రాగానే బుక్ తీసుకొచ్చి ఇది చదువురా, అదేంటి చదువురా, ఇదేంటి చదువురా అని చెప్పి నన్ను అడుగుతుంటాడు. నాకు ఒక భయం ఏర్పడేది, మా నాన్న రే మా నాన్న ఇది అడుగుతుర్రా, దీని గురించి నేను నేర్చుకోవాలా, ఇది చెప్పాలన్న ఒక అవగాహన ఉండాలన్నమాట. ఇప్పుడు పిల్లలకి ఏమైపోయింది, తల్లిదండ్రులు రాగానే నాకు హోంవర్క్ ఉంది హోంవర్క్ ఉంది బిజీ బిజీ అని చెప్పి ఫోన్లో గేమ్లు ఆడుకోవడం, వాళ్ళు అన్నం తినపోతే తల్లిదండ్రులే మరి మారం చేసి ఫోన్లు ఇప్పి వాళ్ళు మారం చేస్తుంటే తల్లిదండ్రులు వాళ్ళ ఫోన్లు ఇప్పించడం కానీ యూతే చెడగొడుతుంది పిల్లల్ని. తల్లిదండ్రులు ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఒక యూత్ ఇప్పుడు థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ పిల్లలు చేసుకొని బాగా ఇక్కడ ఇప్పుడు పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు ఫార్టీ ప్లస్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెంచే విధానం ఏం చేస్తారంటే సంకనాకిస్తారు. సగం వరకు తల్లిదండ్రులే తప్పు, పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల ఇలా తయారవుతారు అంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో generation కాదు, నువ్వు పాత సినిమాల కానీ చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా తరతరాలను చూసుకున్నా కూడా ప్రతి ఒక్కరికి లవ్ అనేది చిగురేస్తుంది ఆ వయసులో. టీనేజ్లో ప్రతి ఒక్కరు స్టార్టింగ్ స్టేజ్ అది, నైన్త్ ఎయిత్ అనేది ప్రేమ అనేది సర్వసాధారణం. అది నువ్వు తల్లిదండ్రులు చూస్తున్నా కూడా మీరు ఉన్నా కూడా నేను కూడా ప్రతి ఒక్కరి నుంచి మనం వచ్చిన వాళ్ళమే. కాకపోతే ఏంటంటే దాన్ని కొంచెం దాన్ని భయపెట్టే విధానం తల్లిదండ్రులకు ఇప్పుడు ఏమైపోయిందంటే పట్టించుకునే విధంగా పిల్లల్ని వదిలేయటం, వాళ్ళు స్మార్ట్ ఫోన్ ఇవ్వటం, వాళ్ళు వాళ్ళు స్మార్ట్ ఫోన్లలో బిజీ బిజీ అయిపోవడం. ఇప్పుడు వాళ్ళు తొమ్మిదో తరగతి అమ్మాయి అంటే ఎన్ని సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాలు, మేబీ పద్నాలుగు సంవత్సరాలు. మామూలుగా ఒక అమ్మాయికి ఫంక్షన్ చేసే వయసు అనమాట అది, అంతే. పదమూడు పద్నాలుగు సంవత్సరాలు. ఒక అబ్బాయి ఎనిమిదో తరగతి అబ్బాయి అంటే పదమూడు సంవత్సరాలు. వాళ్ళు ఒక సంవత్సరం ఎక్కువ వేసుకున్న అబ్బాయి సరే పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి వేసుకున్నా కూడా ఎన్ని సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఒక అవగాహన వచ్చింది. ప్రతీది ఫోన్లో ఉంటుంది అబ్బా, నీకు తెలియదా నాకు తెలియదా, ఫోన్లో ఎప్పుడు ఏది ఎలాగైనా టైప్ చేసుకోవచ్చు, నలుగురు ఫ్రెండ్స్ నాకు అదే అదే ఐదు అని చెప్పి ప్రతీది ఫోన్లో చూస్తారు. చూసి మనుషులు కూడా అవగాహన వస్తుంది, అరే లవ్ అంటే ఇదా, లైఫ్ అంటే ఇదా, అంటే ఇదా, ఇలా ఉండొచ్చు ఇలా అనే ప్రతీది మంచి కానించి చెడు దాకా కూడా ఉంటుందని తల్లిదండ్రులు అందరికీ తెలుసు.
కానీ ఫోన్ ఇప్పించడం, టెన్త్ కాకముందే ఫోన్ ఇప్పించడం, నువ్వు టెన్త్ పాస్ అయితే ఫోన్ ఇప్పిస్తా, నువ్వు ఇంటర్ పాస్ అయితే బైక్ ఇప్పిస్తా, ఇవన్నీ చెత్త చెత్త రూల్స్ పెట్టేది, పిల్లల్ని సర్వనాశనం చేసేది. వాళ్ళు ఎట్నో అట్లా చీటింగ్ కొట్ట గీటింగ్ కొట్ట ఏదో ఒకటి పాస్ అయితే కాదు, నువ్వు డెఫినెట్గా పాస్ కావాలా, నువ్వు నీ లైఫ్ నీకు ఉంటుందని చెప్ప చెప్పే తల్లిదండ్రులు ఇప్పుడు ఎవరు లేరు. నీకు అది ఇప్పిస్తే ఇది ఇప్పిస్తా అంటే గిఫ్ట్లు ఇవ్వడం మొదలు పెట్టారు. వాళ్ళు చదువుకోగానే అమ్మ నేను పాస్ అయినాను, నాకు టెన్త్ అయిపోయి నాకు ఫోన్ కావాలని చెప్పి సర్వ సంకనాకి చేయటం. వాళ్ళు ఫోన్లు తీసుకొని ఊరుకుంటారు, ఇన్స్టాగ్రామ్ అంటారు, టిక్ టాక్లు అంటారు, అవి ఇవి వంగ పోసిన షేర్ చాట్లు, యూట్యూబ్ ప్రతి దాంట్లో రీల్ చూడటం, వాళ్ళు సంకనాకిపోవటం. ఆ వయసులో ప్రతి ఒక్కరికి మనకు ఒక వయసు వచ్చినప్పుడే మనం కూడా తెలుసు ఆ వయసులో మనం ఏ తొత్తర పనులు ఎలాంటి పనులు చేయాలనుకున్నాం. అది మన పిల్లల కాడికి వచ్చాక నా కొడుకు శుద్ధ పూస ఎన్న ముద్ద అది ఇది అని చెప్పిస్తాము, ఏ డైలాగ్ పడితే తల్లిదండ్రులు అంటుంటారు. నువ్వు వచ్చిన కాడి నుంచే నీ పిల్లలు కూడా ఆ నుంచే పెరుగుతారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఎలా అట్రాక్ట్ అయినావు నీ పిల్లలు కూడా అలాగే అట్రాక్ట్ అవుతారు. నీ వయసు నుంచి నీ పిల్లలు కూడా వస్తారు, అది గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు చేసిన ప్రతి చెత్త పని వాళ్ళు కూడా చేస్తారు. మనం కూడా ఆ వయసులో అట్రాక్ట్ అయిన వాళ్ళం. కాకపోతే మన తల్లిదండ్రులు మనకు చెప్పిన భయం వల్ల కానీ అప్పట్లో ఉండే కొంచెం స్ట్రిక్ట్ రూల్స్, ఇప్పుడు అంటే పిల్లలు కొట్టకూడదు అది అని చెప్పి రూల్స్ మారిపోయినాయి కదా. తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు ఖండించాలా. వాళ్ళు అంత స్వతంత్రంగా వెళ్ళగలిగిరంటే వాళ్ళకి మనీ ఏ నుంచి వచ్చింది? పని ఏదో ఒకటి చేస్తారు, ఇంట్లోకి వెళ్ళి తెంగపోతేనే కదా వాళ్ళు పని చేసేంత అవగాహన కూడా లేదు. ఎనిమిదో తరగతి అబ్బాయి అంటే పదమూడు సంవత్సరాల వాడికి ఏం తెలివి ఉంటుంది? ఇంట్లోకి వెళ్ళి ఏమో తీసుకెళ్తాడు, తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏదో ఒకటి సంకనాకి చేయటం, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం. పైసలు కూడా ఎందుకు తీసుకుంటున్నావు ఎందుకని అడగాల. వాళ్ళు అడిగితే పైసలు మీరు మీరు వాళ్ళని దర్జించాలా, ఎందుకురా నీకు ఈ పైసలు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి. ఇవాళ పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలు కూడా సిగరెట్లు మందు ప్రతిదానికి ఎడిక్ట్ అయిపోతారు. ఎందువల్ల? మనం సరిగ్గా చూసుకున్నందువల్ల. ప్రతి ఒక్కరు ఇకనైనా మారండి. ఈ విషయము మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టి చూడండి. నాకు బాగా ఇప్పుడు కొంచెం, ఎందుకంటే సమంత నాగ చైతన్య పెళ్లి విషయం నడుస్తుంది కదా, దానివల్ల ఇది కొంచెం వెనకబడి ఉందన్నమాట న్యూస్. నన్ను చాలా కదిపేసిన వీడియో అనమాట ఇది. ఎందుకంటే పదమూడు సంవత్సరాల అబ్బాయి, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఏంద్రా ఏం చేయాలని పోయినారు. ఆ వయసులో తల్లిదండ్రులు కొడతానని భయం ఉండేది మనకి. కానీ ఇప్పుడు మీరు ఎవరు పిల్లలు, ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు ఇస్తలేరు. ఇలా చేసే తప్పు దెబ్బలు పడతాయి అన్న భయం వల్ల లేనందువల్ల కదా ఇలా చేస్తుంది. వాళ్ళు ఇంట్లో నుంచి కృష్ణలంక నుంచి హైదరాబాద్ పోవడానికి వాళ్ళకి మనీ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు స్వతంత్రంగా తిరగాలనుకున్నంత ఇండిపెండెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏదో బంగారం ఏదో దెంగపోయి ఉంటారు కదా. నేను కూడా ఒక షార్ట్ చూసిన, ఎందుకంటే ఫుల్ వీడియో చూస్తే నాకు కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది, చూడబుద్ధి కాదు ఇలాంటి వీడియోస్. కానీ మనం కూడా చెప్పుకోవాలా, ఎందుకంటే ఇలా జరుగుతుంది, మనం కూడా మారాలా. ఇప్పటికైనా మారండి, ప్రతి తల్లిదండ్రులు ఇప్పటికైనా మీరు మారండి. మీరు మారితేనే తల్లిదండ్రులు మారితేనే పిల్లలు మారతారు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని కనిపెట్టండి. ఇప్పుడు సమాజంలో పిల్లలు తప్పు చేస్తారో లేదో తెలుసుకోవడం పెద్ద మ్యాటర్ కాదు. వాళ్ళ ఫోన్లో ప్రతి ఒక్కరు ఉంటుంది. వాళ్ళు వాడే ఫోన్ తీసుకెళ్ళండి, ఫోన్ షాప్లో ఏంటి ఏమేమి చేస్తున్నావు ఒకసారి చెక్ చేసి ఇవ్వండి అని చెప్పండి, తెలుసుకోండి. ఆ ఫోన్ కొంచెం వాళ్ళ దూరంగా ఉంచడం ట్రై చేయండి. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరికి మెసేజ్ చేస్తారు, అవన్నీ మొబైల్ షాప్లో పోతే ప్రతిదీ వాళ్ళు తీస్తారు. డిలీట్ చేసింది కూడా బయటికి తీసుకొస్తారు వాళ్ళు మొబైల్ షాప్లో. ఇవాళ తిరగడం ఎవరు పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మొబైల్లో ప్రతి ఒక్కటి ఉంటుంది, డిలీట్ చేసిన దాంతో సహా అన్నీ. మీరు కానీ ఒక మొబైల్ షాప్కి వెళ్ళారు అనుకో, వాళ్ళన్నీ చూపించి ఇదయ్యా పిల్లలు చదువుకునే పిల్లలు ఒకవేళ పాడైపోతే కొంచెం చూసి చెప్పండి అయ్యా అంటే వాళ్ళు ఎంతో ఒక వంద యాభై తీసుకొని చెప్పేస్తారు మీకు. పెద్ద మ్యాటర్ కొంతమంది మంచి వాళ్ళు డబ్బులు చూసుకోకుండా అని చెప్పేస్తారు. నేను చదువురాని వాళ్ళ గురించి అంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది కదా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీరు కూడా చూస్తున్న వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల్లో వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి స్వతంత్రంగా బతకాలన్నంత ఆలోచన వచ్చిందంటే మనం ఎంత దౌర్భాగ్యం కదా మనకి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ఎవరన్నా కానీ పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి. ప్రతిదీ నేను చెప్తున్నా, ప్రతిదీ ఫోన్లో సేవ్ అయ్యి ఉంటుంది. అబ్బా డిలీట్ చేసినా కూడా సేవ్ అయ్యి ఉంటుంది. అది ఎలాగ తీయాలో మొబైల్ షాప్లో పోతే ప్రతి ఒక్కళ్ళు దానికి హిస్టరీ బ్యాకప్ అని ఉంటుంది, అవన్నీ చూసుకోవచ్చు. వాళ్ళు చేసిన చెత్త పని మంచి పనులు అన్నీ ఉంటాయి దాంట్లో. దాన్ని మనం కనుక్కొని పిల్లలు కొంచెం ఫోన్ నుంచి దూరంగా ఉంచవచ్చు. నేను చెప్తున్నా, ప్రతి మొబైల్ షాప్లోకి వెళ్తే మీకు చెప్తారు, మొబైల్ షాప్ మొబైల్లోనే ఉంటుంది నువ్వు చేసే మంచి పని చెడ్డ పని ప్రతిదీ మొబైల్లోనే ఉంటుంది. మీరు కనుక్కోవడం పెద్ద ఇప్పటికైనా జాగ్రత్త పడండి. పిల్లల కాడ మొబైల్ ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. అంటే నేను అంటుంది ఏంటంటే టీనేజ్ లోపల వాళ్ళు కొంచెం టీనేజ్ పైన కొంచెం వాళ్ళకి అవగాహన ఉంటుంది, వాళ్ళకి మెచ్యూరిటీ ఉంటుంది. టీనేజ్ ఇప్పుడు టీనేజ్లో ఉన్న వాళ్ళ గురించి అంటున్నా. ఇప్పుడు మరీ దారుణంగా హై స్కూల్ చదివే పిల్లలకి మరీ టూ మచ్ అయిపోతాం. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మొబైల్ ఇవ్వటం కానీ అది కానీ వాళ్ళు చేసే పనులు కానీ కొంచెం భయపెట్టడం కానీ, మీరు భయపెట్టడం అంటే తెలుసు కదా, సినిమాలు ఎగిసేసి గుద్దరాలు గాల్లో ఎగరడాలు కాదు. తప్పు చేస్తే దెబ్బలు పడతాయన్న భయం వాళ్ళకు ఉండాలా. అది లేనప్పుడు ప్రతి పిల్లలు ఎలా చేస్తారు. ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని బాగా చూసుకోండి. మనం పెంచే విధానం వాళ్ళు పెరుగుతారు. అర్థమైంది కదా. ప్రతి ఒక్కరికి వీడియో వీడియో షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పేది కొంచెమై ఉండొచ్చు, ఎందుకంటే చెప్పుకుంటే చాలా ఉంటుంది ఇంతలోనే. ఎందుకంటే చాలా మనం వీడియోలు ఎంత పెట్టినా కూడా చూడడం అనమాట. మీరు అవగాహన ఇంకా అవగాహన చేసుకోండి. ఒకటే ఒకటి పిల్లల్ని కనిపెట్టాలంటే ఏం లేదు, ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్ మొబైల్ అది ఆ స్మార్ట్ ఫోన్ తీసుకెళ్ళి పక్కన ఎక్కడన్నా మొబైల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినారు అనుకో, ప్రతీది వాళ్ళు డిలీట్ చేసినా కూడా హిస్టరీ బ్యాకప్ అని తీసుకొస్తారు. ప్రతీది దాంట్లో స్టోర్ అయ్యి ఉంటుంది. వాళ్ళు చేసే చెత్త చెత్త పని మంచి పనులు అన్నీ చూసుకొని పిల్లల్ని తప్పుదోవ పట్టకుండా చూసుకోండి. నేను ఎవరికన్నా చదువు రాని వాళ్ళ గురించి, చదువు వచ్చిన అంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసు. యూట్యూబ్లో చూసుకుంటే ఇప్పుడు యూట్యూబ్లో కొడితే రానిది ఏం లేదు. ఫోన్లో ఎలా హిస్టరీ బ్యాకప్ ఏంటిది అది అని కొడితే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది. ఇప్పటికైనా చదువుకున్న వాళ్ళు కానీ చదువు రాని వాళ్ళు కానీ ఈ వీడియోతో కొంచెం ఒక అవగాహన వచ్చి ఉంటుంది అనుకుంటున్నా. కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వీలైనంత వరకు వీడియో చూసిన వాళ్ళు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మరీ అమాయకులు ఉంటారు చూసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. నచ్చితే లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు, మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.